ఎక్కడనో బానిసలు విక్రయించుచున్నట్లు కేక వినిపిస్తున్నదిరా.
మాకు అట్లా వినిపించిందండి కేక.
ఏమిటి? ఓహో
బ్రాహ్మణోత్తమ, ఇక్కడనే మందభాగ్యుండన నేనే బానిసను విక్రయించుచున్నాడనయ్యా.
అలాగైనా నీ రవ్వండవో ముందు చెప్పవయ్యా.
నేనెవడనైనా మీకేమయ్యా?
అదేమిటోయ్ పేరు చెప్పుడికే సందేహిస్తున్నావే? మరి ఈ కాంతనెక్కడైనా దొంగిలించటమా ఏమయ్యా?
అది దొంగ సొమ్మంటకు.
అదృష్టము చేతనే ఈమె నీకు లభించినదంటావు. బోయవానికి రామచిలుకులాగును. ఇప్పటికైనా చెప్పరాదు నీవెవ్వండవో.
నేను హరిశ్చంద్రుండను. నా భార్య చంద్రమతయ్యా, చంద్రమ.
హరిశ్చంద్రుడంటే విశ్వామిత్రునికి రుణపడి తినని అరిచినది నీవేనటయ్యా?
అవునయ్యా.
అలాగైనా ఆ తపోధనునికి నీవెట్లు రుణపడితివయ్యా?
అయ్యా, నా రాజ్య సర్వస్వము అతనికి దారబోచినప్పుడు నాది నిస్వార్థమైతమైన నా ధనము ముందుగా నిరూపింపలేక రుణపడితేనయ్యా.
ఇందుకు పత్రములు గాని సాక్ష్యములు గాని ఏమైనా కలవా?
అయ్యా, సత్యశీలమే పత్రములు, మా ఉభయల చిత్తములే సాక్ష్యములయ్యా.
పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకుంటున్నావా? ఉండుండుము, నాకు మంచి ఉపాయము తోచినది.
మా గురుగారికి తోచినది.
ఏమిటది?
ఉపాయం.
నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకొని పోయి నీకీ ధనము ఇయ్యదగ్గనది కాదు అని చెప్పుము. నీ తరపున న్యాయవాదత్వము గైకొని రాళ్ళు గ్రుద్ది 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 వాదించను.
గురుగారు తెమ్మంటారేమిటి? రాయి, ఆ రాయి తెచ్చినాయి.
ఒకరికి పదుగురున్న పత్రములు సాక్ష్యములు ఎగవేయించుట్లోనున్ను, త్రోవన పోయిన వారికి లేని ఎప్పుడు తలంగట్టులోనున్ను నన్ను మించిన వారు ఈ కాశికాపురంలో లేరయ్యా. రావయ్యా, నిన్ను ఆ విశ్వామిత్రుడు గిశ్వామిత్రుడు ఏమి చేయగలడో చూసేదాం. నాతో తోడ్కొని రమ్మి. రావయ్యా.
హరిశ్చంద్ర, నీకు ఇప్పుడు పెద్దల సహాయ సంపత్తు కూడా లభించినది. జాగు చెయ్యక మారు మాట్లాడక రెండు పోదము.
అయ్యలారా, నీ ముగ్గురు మహాబ్రాహ్మణులేనయ్యా.
సందేహమా?
కానీ ఓరకుడు మహాత్మా, నాకెవరు సహాయం అవసరం లేదు. నా సత్యమైన లక్ష్యము కానీ అది ఎంతవరకు నిజమా? ఇటు
చూడు నాయనా, నీవెంతటి సత్యసంధుడవైనను ధనము పట్ల కాస్త సడలి విడవవలెను. అందుకే అన్నారు పెద్దలు, సర్వే జనా కాంచనమాశ్రయంతే అని. కావున మా ఈ శాస్త్ర ప్రమాణం అంగీకరించి నీవి రుణబాధ తప్పించుకునివయ్యా. కౌశికుడే,
కౌశికుడే.
కేకలేటి వెధవ, కేకలేటి వెధవ వెధవ వెధవ. నేను ఎలా అంటే అలా అనాలి.
పాలాయన ధనాసకింక,
కొంక ఒరే వెధవ వెధవ వెధవ, కొంక ఏమిటి వెధవ?
మీరేమన్నారండి?
కొంక అన్నావంటే కొంకలు వెరక కూడా వస్తాను వెధవ.
మీరేమన్నారు? ఒరే యథవా
నేను ఎలా అంటే అలా అనేయాలి. మంచివాడు వెనరా వెధవ, అపశబ్దం పలక్కవు.
పాలాయన ధనాసకింక,
వలదడుకుము
వలది గుడము.
కుడుమా? కుడుములు ఒబ్బట్లు దెబ్బట్లు పెసరట్లు కాదురా వెధవా. నేను చెప్పినట్టు అనురా అను.
అలాగే ఉందండి.
నీకేలా ఈ వేదాంతము,
నీకేలా ఈ వేదాంతము,
నాకు ఒరే వెధవ, నాకు కాదు వారికి చెప్పురా వారికి.
మీకేలా ఈ వేదాంతము,
మీకేలా ఈ వేదాంతము?
పాలల్లని పిల్లి
ఒకటి
శివ బ్రహ్మాండముడ గోవిందో హరి.
మీ పని సరి.
శాస్త్రి గారు భజనలు చేయడానికి వచ్చారా మీరు?
సరేనయ్యా. తీయని చెరక పానకము నోట పోయిచుండా విషమని గ్రక్కువానికి ఎవరేమి చెప్పు చేదురయ్యా హరిశ్చంద్ర? నీ భార్యనంత కమ్మెదవో ధర చెప్పుమయ్యా.
రక్షించే స్వామి, ఆ మహాత్మునికి ధర చెప్పు మంచిగా.
శాస్త్రి గారు ఎందుకు కావాలి?
<laughs>
ఆబోయే బాబు ఆబో, అది రాగము, మా గురువు గారికి రోగము. అది ధర, అది ధర, మా గురువు గారికి ధర. గురుగారండి,
ఒరే కేశవా, ఇదేమి చౌక బేరము కాదురా, వెళ్ళిపో.
గురుగారండి పోలు
శాస్త్రి గారు ఇలా ఇలా రండి. ధర చౌక బేరం కాదంటారా?
కాదు,
మరి గిట్టుబాటు కూడా కాదంటారు. మరి పంచాంగం కట్టగా వచ్చాడుకుంటేవా ఏమి?
ఏమంటారండి?
పంచాంగము.
ఏమంటారు? పంచాంగపు కట్ట.
కట్ట.
మా గురువు గారి దగ్గర ఎంత ఉందన్న ఏమిటి? ధనము. గురుగారండి, మాటకి మాట వచ్చింది, దాచిని కులము.
మా శిష్యుని వైఖరి చూసి, మా ఆడివారపు జోలి చూసి మమ్మల్ని ధనహీనులుగా గణించినట్లున్నది. ధనమిచ్చి వేయదము, దాసిని పంపివేయము. ఒరే కేశవా, ధనమిచ్చి దాసిని తోడ్కొని రమ్ము.
హరిశ్చంద్ర, నేను ధనముందుకును వచ్చును. నీవు ఆ విశ్వేశ్వరుని దేవాలయము వద్ద ఉండుమయ్యా.
దాసి రమ్ము.
అయ్యా అయ్యా.